రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం ఆమనగల్ మండల కేంద్రంలో మిలాద్ ఉన్ నబీ వేడుకలలో భాగంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినోత్సవ వేడుకలను ఆమనగల్లు వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. మసీదులను విద్యుత్ దీపాలతో అలంకరించి ప్రత్యేక ప్రార్థనలు, దువా తదితర కార్యక్రమాలు నిర్వహించి జాగరణ చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం ముస్లిం మత గురువులు హజ్రత్ మౌలానా అలీజనాబ్ మహమ్మద్ ప్రవక్త యొక్క జీవిత చరిత్రను, ధార్మిక ఉపదేశాలు, ప్రవక్త జీవనశైలి సందేశాలను వివరించారు. మహమ్మద్ ప్రవక్త ఉపదేశించిన మార్గాలను అనుసరించాలని, ప్రవక్త అడుగుజాడల్లో నడిచిన నాడే నిజమైన మిలాద్ ఉన్ నబీ జరుపుకున్నట్లు అవుతుందని మత గురువులు సూచించారు. సమాజంలో శాంతి నెలకొల్పేందుకు సర్వ మానవాళి శ్రేయస్సు కోసం అల్లా ఆఖరి ప్రవక్తగా జన్మించారని, అందుకు అంతిమ దైవ గ్రంథమైన ఖురాన్ అని వారు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త సూక్తులు సందేశాల ద్వారా ముస్లిం సోదరులకు వివరించారు. ప్రతి ఒక్క ముస్లిం మహమ్మద్ ప్రవక్త చూపిన బాటలో నడిచిన అప్పుడే జీవితం సార్థకం అవుతుందని, శాంతికి చిహ్నమైన మహమ్మద్ ప్రవక్త జన్మదినం రోజున ప్రతి ఏటా మిలాద్ ఉన్ నబీ పండుగను జరుపుకుంటారని వారు తెలిపారు. ముస్లిం మైనార్టీ నాయకులు, సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని మహమ్మద్ ప్రవక్త యొక్క నినాదాలు చేస్తూ భారీ ర్యాలీలు చేపట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జమా మస్జిద్ అధ్యక్షుడు మహమ్మద్ మాసూమ్, హమాదే హిలాల్, సదర్ గౌస్ మైనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.